కాళోజీ నారాయణరావు గారు పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో రజాకారుల అమానుష చర్యలను నిరసిస్తూ రాసిన గేయం ఇది. శీర్షిక నగ్న సత్యాలు. ఉత్తమాటలు కట్టిపెట్టి పెత్తనాలకు దేవులాడగ చిత్తశుద్ధిగా చేయబూనిన చేతలెల్ల ఘటించినట్లే, న్యాయమును పాటింపనొల్లని ఆధిపత్యము అండ ఉండిన హత్య దోపిడి మానభంగాల్ నిత్యకర్మల చేరినట్లే, రక్షణకు ఏర్పడ్డ బలగము రక్కసుల పక్షంబు చేరిన రాక్షసుల ఇష్టానుసారం రాజ్యమును నడిపించినట్లే, పట్టపగలే పట్టణములో పట్టి పౌరుల కొట్టి చంపిన దుష్ట కూటమితో ప్రభుత్వం దొంగబేరము చేసినట్లే, దుష్టులకు తావిచ్చి తోడై శిష్టులను హింసించు తులువల ఆధిపత్యములోన కులజులు అనదలై జీవించినట్లే, కడుపు నిండని కాపు కొడవలి కాసు దొరకని కూలి సుత్తి కలిసి ఎత్తిన దొంగదొరలు కంపమెత్తి చచ్చినట్లే, బూజు పట్టిన రాజ్యభారం మోయజాలక జానపదులు రోజుచుండే దేశమేలెడు రాజు రోజులు నిండినట్లే, కల్లగాదిది కైతగాదిది కాలదేవత గర్భవేదన అరసి కాళోజీ వచించుట అనుభవమునకు వచ్చినట్లే.